BRS party ration కార్డుల జారీ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహించింది? కారణాలేంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నటువంటి ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు నమస్కారం. టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఏదైనా కూడా ప్రభుత్వం యొక్క పథకాలు అర్హత పొందాలి అని అంటే దానికి రేషన్ కార్డు కావాలి అన్నది దిగమెరిగిన సత్యం.
ఇస్తాను. నేను న్యూస్లో లైవ్లో ఉన్నా, మేడం
కానీ టిఆర్ఎస్ గవర్నమెంట్
దయచేసి వేరే వాళ్ళు మ్యూట్లో
అది చేయాలా?
మాది.
పెట్టండి ప్లీజ్. ఇందిరా శోభన్ గారు మాట్లాడుతున్నప్పుడు వేరే వాళ్ళు దయచేసి మ్యూట్లో పెట్టండి ప్లీజ్. Continue madam.
యానా ఓకే. సో ఇవాళ టిఆర్ఎస్ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా సరేనా ఒక గవర్నమెంట్ స్కీమ్ అమలు అవ్వాలంటే దానికి కంపల్సరీగా వైట్ రేషన్ కార్డు అన్నది అదొక ఎలిజిబిలిటీ కార్డుగా మనం చెప్తాం. బట్ గత ప్రభుత్వంలో చాలా మంది అంటే తెలంగాణ వచ్చిన తర్వాత కొత్తగా రేషన్ కార్డులు అంటే ఒక 2016 వరకు మాత్రమే కొంత ఏదో చేసినట్టుగా చూసాం మనం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి లేదు. అంటే అట్లీస్ట్ అప్లికేషన్స్ తీసుకోవడం వరకే, మీ సేవల్లో వాళ్ళు డబ్బులు పెట్టి వాటిని రిజిస్టర్ చేసుకోవడం వరకే పరిమితమైనారు తప్ప తర్వాత వాటికి ఎక్కడా కూడా అవ్వలేదు. ఎన్నిసార్లు ఎవరైనా కూడా ఇప్పుడు అవుతుంది అప్పుడు అవుతుంది అని దాట వేస్తూ వచ్చారు. ఎందుకు ఇలా చేశారు అన్న దానికంటే సంక్షేమ పథకాలు అందాలి అని అంటే వీటి సంఖ్య పెరిగినప్పుడు ఆటోమేటిక్ గా ప్రభుత్వం పైన భారం పడుతుంది కాబట్టి ఆ భారాన్ని మేము మోయలేమన్నటువంటి ఉద్దేశమా లేదంటే ఎందుకు ఇవ్వాలన్నటువంటి అహంకార ధోరణి మనకి తెలియదు. కానీ బట్ ఏదేమైనప్పటికీ కూడా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అన్న క్రెడిట్ ఇవాళ గత ప్రభుత్వానికి ఉంది. బంగారు తెలంగాణలో బతుకులేని బిడ్డలకు రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో బంగారు తెలంగాణ అని చెప్పుకున్నారు. ఇది మన దౌర్భాగ్యం. అయితే రెండో విషయం ఏంటి అని అంటే దేశవ్యాప్తంగా ఇవాళ కేంద్రం నుంచి కూడా కొంత వీటికి మనకు ఆసరా అందుతూ వస్తుందని వాళ్ళు చాలా సార్లు మాట్లాడుతూ వచ్చారు. ఏంటి అని అంటే రేషన్ అని అంటే first of all white ration card అనగానే ఇచ్చేది ఏంటి, ఒక బియ్యము చక్కెర. బియ్యము చక్కెర కూడా బియ్యము పూర్తిగా మేము కేంద్రం మొత్తం మేమే ఇస్తున్నాం, రాష్ట్రం ఏమి ఇస్తలేదని చెప్పారు. అదే రాష్ట్రానికి వచ్చినట్లయితే మేమే మొత్తం ఇస్తామని వీళ్ళు చెప్పుకున్నారు. ఇద్దరి మధ్యలో ఒకరిపైన ఒకరు వేసుకోవడానికే సరిపోయింది తప్ప అది ఎక్కడా కూడా. ఇంకోటి అంత్యోదయ కార్డులు అని చెప్పేసి ఇచ్చారు. ఈ అంత్యోదయ కార్డులు ఏంటంటే ఇది కేవలము కేంద్రం నుంచి వచ్చి ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళకే, అది కూడా ఒక షుగర్ మాత్రమే ఇస్తామని చెప్పారు. అయితే నా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉందన్న, నేను ఇది ఎప్పుడు అని అంటే 22 జనవరిలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర. తెలంగాణ రాష్ట్రంలోని ఆహార భద్రత కార్డులకు ప్రతి నెలకి 6 కిలోల బియ్యం ఇస్తాము, అంత్యోదయ యోజన కార్డు ఉన్న వాళ్ళకి 35 కిలోల బియ్యం చొప్పున ఇస్తాము, ఇది 1 రూపాయి ఛార్జ్ చేస్తాము అని ఇచ్చారు. ఆ తర్వాత 10 కిలోల బియ్యము ఉచితంగా మేము పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నపూర్ణ కార్డుదారులకి చెప్తున్నారు. అంటే ఇందులో రెండు రకాలుగా వేరియేషన్ చేసి చూపారు. అయితే దీంట్లో కూడా కిలో చక్కెర అంత్యోదయ యోజన కార్డు వాళ్ళకి 13 రూపాయల 50 పైసలు లాగిస్తాము. అదే గోధుమలు అయితే పట్టణ ప్రాంతాల్లో హైదరాబాద్ లో 5 కిలోలు అలా ఇస్తాము. జిహెచ్ఎంసీ ప్రాంతాల్లో మినహా మున్సిపల్ వాళ్ళ దగ్గర 2 రూపాయలు ఛార్జ్ చేస్తామని ఇవ్వడం.